చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తారని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశాను కార్ పార్క్ లోనా ఈ రోజు చాలా రియల్లీ

ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీ ఇలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ అండర్స్టాండ్ కత్లు నువ్వు చాలా మంచి వాడవాలనుకున్నావు కానీ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని అనితంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితగా అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఉంటాను మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ ఫై అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుకునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కదా డ్రాయింగ్ రూమ్ దాకా కాఫీ నీళ్ళు ఇస్తాను తాగు కబులు చెప్పు వెళ్ళిపో ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయంలో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయంలో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గింజుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడువా కాదు చుట్టానువా కాదు అదేమిటంటే ఫ్రెండ్ రంటు యూ అండ్ ఫ్రెండ్షిప్ కెన్ కోడ్ హెల్ప్ లైఫ్ సాంగ్ ఊరికే ఆలోచించుకురా ఇంకా విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాగి కబుల్ చెప్పిడిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోనూ తలదూచుకుంటానా వాడన్న మాటలో తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అందితే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం పెళ్ళవైతే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డ చూడ బాధ్యత నాకు లేదా అయితే పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయింది అదేనా నువ్వు అలా అంటావు నేనేంట్రా మేడం మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి తన తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశమైపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదంటే నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా మళ్ళీ నువ్వు చెప్పరా ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకెంత వరకు తట్టలేదు నా అలాగే గారి మూడు కూడా మీ సేహి అర్థమై ఉండదు ఇలా రా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయే తప్ప తగ్గవు అయినా మూడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అని చాలా మంచి పిల్ల దేవుడు నిజంగా నిత జీవితం బాగుపడుతుంటావా నాన్న తప్పకుండా బాగుపడుతున్నాడు అప్పుడు మాడ మనల్ని చూసింది దానికంత గడిచి ఎక్కడవి దానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడులే బాయ్ ఫ్రెండ్

వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు చాలా విశ్వాసం కలడు నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినేవాడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబ వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఒక్కొక్క ఏజెంట్ బిస్కెట్ అనిత మోహన్ చూసి నేను వదిలేస్తున్నాను నువ్వు లేకపోతే అనిత కంగ్రాచులేషన్ మీ రిపోర్ట్ వచ్చింది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ హలో శాంతి చెప్పు ఏంటండి అక్కడ ఫంక్షన్ కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్ లోనే కూర్చున్నారు సారీ శాంతి అనుకోకుండా ఆల్టే వస్తే నాకు మీటింగ్ పడింది నేను ఫంక్షన్ రావడం కుదరదు నువ్వు వెళ్ళరా ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్ గా ఫంక్షన్ కి వచ్చేయండి అలాగే అనిత అనిత అనితగుని కొట్టించిన వీర వనిత ఏం ఏమైందా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చాను తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చాడు వాళ్తా నేనేం చేస్తానండి చేస్తుందండి గారితో కొట్టించలేదు నా ఇష్టం నాకు ఫ్రెండ్స్ ఉంటారు అడగడానికి కొట్టడానికి వాడేవాడు అయినా నాకు తెలియడతాను నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా తప్ప నేను చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే ఓహో అందుకే నన్ను కొట్టించావన్నమాట అయ్యో నేను కొట్టించడం ఏంటండి నాకేం తెలీదు నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశారు మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ న్యూస్ మీకు మీకు చెప్తామని వెయిట్ చేస్తున్నాను మనకు కాదు బిడ్డ పుట్టబోయేది నీకు నీకు ఎస్ నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు ఆ విజయ్ గారు ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు నన్ను వెళ్ళమంటే కాదు నేనే నీతో ఉండను ఇన్నాళ్ళు విజయ్ బాధపడతాడేమోనని నువ్వెందుకు పెద్ద వేషాలు భరించాను పరిచాను కానీ ఈరోజు దేవుళ్ళంటూ విజయ్కి నాకు మధ్య అక్రమను అండగట్టీతో కలుస్తుండటం నా వల్ల కాదు వెళ్తున్నాను గుడ్ బై అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ బయట వెళ్తాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పమన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను